పొట్టేళ్ల పెంపకంలో రాణించాలని చెప్పి ఒక యువ రైతు మన దగ్గర ఉన్నారు. అతని దగ్గర నుంచి దీని ఫీల్డ్కి ఎందుకు రావాలనుకుంటున్నారు, ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారా, ఏమేమి విషయాలు నేర్చుకున్నారు, వీటిని ఎలా ముందుకు తీసుకెళ్ళి ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు ఏం పేరు, ఈ పొట్టేళ్ల ఫామ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు, ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారా?
రాఘవేంద్ర రెడ్డి నా పేరు, Nandyal district Atmakur మాది.
Okay okay
నేను హర్షదన్న వీడియోస్ చూశాను యూట్యూబ్లో. ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది పొటేన్ల ఫామ్ పెట్టుకోవాలి అని. దాని నుంచి హర్షదన్న క్లాస్కి అటెండ్ అయ్యాను.
okay
క్లాస్కి అటెండ్ అయినప్పుడు అక్కడ చాలా నేర్చుకున్నాను. ఎటువంటి ఫాడర్ యూజ్ చేయాలి, గ్రీన్ ఫాడర్లో డ్రై ఫాడర్లో ఏది యూజ్ చేయాలి, మెడికేషన్ వ్యాక్సినేషన్ ఎట్లా వేసుకోవాలి, షెడ్ construction ఎలా చేసుకోవాలి, వీటి నుంచి అన్ని హర్షదన్న క్లాస్ అయితే చాలా యూజ్ అయింది.
right ఓకే
దాని నుంచి ప్లస్ హర్షదన్న ద్వారానే ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నా.
ఓకే
అన్న సపోర్ట్తోనే ఈరోజు ఇక్కడ వచ్చి అన్ననే పిల్లలు కూడా ఇప్పిస్తున్నాడు.
right ఓకే.
దానికోసం చూద్దాం ఫస్ట్ బ్యాచ్ ఎట్లుంటుందో చూసి మళ్ళీ నెక్స్ట్ కూడా తీసుకోవడానికి ఆల్రెడీ ఉన్నాయి.
ఆల్రెడీ ఫోటోస్ చేసుకున్నారా ఊర్లో?
గ్రీన్ ఫాడర్ COFS 29 హెడ్జులూస్ అని వేసాము.
ఏమేమి వేశారు ఫోటోస్? ఓకే.
డ్రై ఫాడర్లో కంది చున్ని శనగ పొట్టు ఉంది.
ఎప్పుడు వచ్చారు ట్రైనింగ్ అన్న దగ్గరికి మీరు?
ప్రజెంట్ మినిమం డిసెంబర్లో వచ్చాను. డిసెంబర్ మంత్లో ట్రైనింగ్కి వచ్చాను.
డిసెంబర్ వచ్చారు. ఓకే. ఇప్పుడు ఫోటోస్ కూడా వేసారు.
తర్వాత జనవరిలో ఫాడర్ వేసాను. ఇప్పుడు ఫాడర్ అంతా రెడీ ఉంది.
మా ఏప్రిల్కి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు.
ఏప్రిల్ 1 అన్ననే ఇప్పించారు.
పొట్టేలు కూడా అన్ననే తెప్పించారా? హర్షద్ అన్ననే మొత్తం అన్నీ?
పొట్టేళ్ళు కూడా హర్షద్ అన్ననే ఇప్పించారు.
ఓకే.